వ్యాప్తంగా విడుదలైనటువంటి ఈ యొక్క ఎస్ఎస్సి టెన్త్ క్లాస్ రిజల్ట్స్ నేపథ్యంలో ఆదోని పట్టణంలో ఉన్నటువంటి అక్షరశ్రీ విద్యా సంస్థల విద్యార్థులు ఓ మెరుపు మెరిసారని చెప్పుకోవచ్చు. అంటే మొత్తానికి చూసుకున్నట్లయితే పాస్ పర్సంటేజ్ కూడా భారీగా రావడం జరిగింది. సార్ చెప్పండి, ఈ యొక్క లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇప్పుడు ఈ ఇయర్ ఎంత పర్సంటేజ్ వచ్చింది?
Good morning. ఎప్పట్లాగానే అక్షరశ్రీ విద్యా సంస్థలు మా పిల్లలు, మా విద్యార్థులు ఆ, అద్భుతమైన రిజల్ట్ ఈరోజు అనౌన్స్ చేసిన టెన్త్ క్లాస్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు టెన్త్ క్లాస్ రిజల్ట్లో ఒక అద్భుతమైన రిజల్ట్ అందించారు. హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్తో పాటు మా విద్యార్థి గౌతమి నందన్ అనే అమ్మాయి ఐదు వందల ఐదు వందల తొంభై ఏడు మార్కులతో స్టేట్ టాపర్గా నిలిచింది. అలాగే ఐదు వందల తొంభై ఆరు దిశా గౌడ్, ఐదు వందల తొంభై ఐదు సంజన ఇలాంటి మార్కులు సాధించారు. దాదాపు పన్నెండు మంది విద్యార్థులు ఐదు వందల తొంభై పైబడి మార్కులు సాధించారు. ఇది ఒక అద్భుతమైన విజయం. ఇలాంటి విజయాలు గతంలో కూడా వచ్చాయి, బట్ ఐదు వందల తొంభై ఏడు రావడం ఇది మొట్టమొదటిసారి.
లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇప్పుడు లాస్ట్ ఇయర్ పర్సంటేజ్ ఈ పర్సంటేజ్ అంటే మార్క్స్ ఎంత మేర మెరుగు ఉన్నాయని చెప్పు.
లాస్ట్ ఇయర్ ఐదు వందల తొంభై ఐదు మార్కులు వచ్చాయండి, ఇప్పుడు ఐదు వందల తొంభై ఏడు మార్కులు వచ్చినాయి. లాస్ట్ ఇయర్తో పోలిస్తే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. అండ్ ఈవెన్ పాస్ పర్సంటేజ్లో కూడా హైయెస్ట్ మార్క్స్ వచ్చిన విద్యార్థుల్లో కూడా చాలామంది విద్యార్థులు ఐదు వందల తొంభై మార్కులు పైబడి సాధించారు. అండ్ దాదాపు తొంభై పర్సెంట్ తొంభై పర్సెంట్ స్టూడెంట్స్ నైంటీ పర్సెంట్ స్టూడెంట్స్కి ఐదు వందల పైబడి మార్కులే వచ్చినాయి. ఐదు వందల only ten percent students are there five hundred below.
Sir ఇక్కడ స్కూల్ హెచ్ఎం మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, స్టూడెంట్స్ ఒక క్రమశిక్షణ ఎలా ఉండేది చదివే రోజుల్లో, మీరు ఎక్స్పెక్ట్ చేశారని మార్క్స్ వస్తాయని?
అక్షరశ్రీ విద్యా సంస్థలు స్థాపించినప్పటి నుంచి ఒక లక్ష్యంతోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఉన్నత లక్ష్యం మీదైతే ఖచ్చితంగా ఉత్తమ మార్గం మీదైతే ఆ లక్ష్యాన్ని సాధించడానికి అహర్నిశలు కృషి చేస్తామనే ఒక నినాదంతోనే మొదలుపెట్టిన ఈ అక్షరశ్రీ పాఠశాల రెండు వేల తొమ్మిది పదిలో మొదలైన పదహైదు సంవత్సరాలలో ఈ అద్భుతమైన రిజల్ట్ ఈ సంవత్సరం మాకు రావడం జరిగింది. దీనికి ముఖ్యమైన కారణము మేనేజ్మెంటు, టీచర్ల, ఉపాధ్యాయుల యొక్క ప్రణాళిక, పేరెంట్స్ యొక్క సహకారం, అదేవిధంగా విద్యార్థులు పడిన కష్టం, ఇవన్నీ కలుపుకొని ఈ రిజల్ట్కు నాంది పలికిందని చెప్పవచ్చు. ముఖ్యంగా క్రమశిక్షణ గురించి చెప్పాలంటే విద్యార్థులు చెప్పిన వాటిని చెప్పినట్లుగా పాటించడము, చదివించడము, పొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు వాళ్ళు చదివించే విధానంలో ఒక ప్రణాళికబద్ధంగా చదివించే దాంట్లో మా మేఘనాథ్ రెడ్డి గారు ఒక ప్రణాళికను నిర్మించడం జరిగింది. దాని ప్రకారంగానే మనం సెప్టెంబర్ నెలలోనే సిలబస్నంతా క్లోజ్ చేసి అప్పటి నుంచి ఎన్నో రకాల పరీక్షలు పెట్టుకుంటూ పెట్టుకుంటూ మైక్రో లెవెల్ ప్లానింగ్ చేసుకుంటూ జరిగింది. కాబట్టి ఈ రిజల్ట్కు పునాదిగా నిలిచింది. ఈ రిజల్ట్ అద్భుతమైన రిజల్ట్ రావడానికి ఇంకొక ముఖ్యమైన కారణం అంటే సాధారణమైన విద్యార్థులను అతి ఉత్తమంగా, వజ్రాలుగా, ఉన్నతంగా తయారు చేసే కృషి కేవలం మన అక్షరశ్రీ పాఠశాలలో ఉందని చెప్పడానికి నిదర్శనం ఈనాటి ఈ రిజల్ట్. ఎందుకంటే ఈ పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళు ఉన్న స్థాయి నుంచి ఇప్పుడున్న ఉన్నతమైన స్థాయికి రావడానికి టీచర్లు కానీ, ప్రణాళికబద్ధమైన ప్లానింగ్ కానీ, మేనేజ్మెంట్ కానీ, మా టీచర్లు కానీ, పేరెంట్స్ కానీ వీళ్ళ యొక్క కృషితో ఈ యొక్క రిజల్ట్ సాధించడానికి మాకు ముందు రాబోయే దానికి భరోసాని ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే మరి వచ్చే రిజల్ట్స్ కూడా అత్యద్భుతంగా ఇస్తాం. కేవలం టెన్త్ మాత్రమే రిజల్ట్స్ కాదు, మీరు మొన్న చూసినట్లయితే ఇంటర్మీడియట్ రిజల్ట్స్ కూడా బైపీసీలో కానీ ఎంపీసీలో కానీ స్టేట్ ర్యాంక్స్ మారుమోగింది మా ఆదోని అక్షరశ్రీ.
ఎస్, అయితే ఇక్కడ స్టూడెంట్స్ మనతో పాటు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. చెప్పండి అమ్మా, ఎన్ని మార్క్స్ వచ్చాయి? సపోర్ట్ ఎవరు చేశారు? స్కూల్లో ఎంత బాగా మీకు స్టాఫ్ ఎవరు ఎక్కువ సపోర్ట్ చేశారు?
ఆ, నా పేరు దిశ. నాకు ఫైవ్ నైంటీ సిక్స్ వచ్చినాయి. దానికి నా సపోర్ట్ మొత్తం, ఆ, నాకు ఇచ్చిన సపోర్ట్ మొత్తం అక్షరశ్రీ మేనేజ్మెంట్. వాళ్ళు లేకపోతే నేను సాధించేదాన్ని కాదేమో. ఎందుకంటే మన టీచర్స్ కానీ ఎవరైనా కానీ వాళ్ళు మా మీద హోప్స్ పెట్టినారు కాబట్టి మేము ఇంత వచ్చినాము. యాక్చువల్లీ నేను అక్షరశ్రీ వాళ్ళకే చాలా thanks చెప్పాలి. ఎ- ప్రతి టీచర్ ప్రతి ఒక్క స్టూడెంట్ని దగ్గర తీసుకొని మళ్ళీ వాళ్ళకి చాలా హార్డ్ వర్క్ నేర్పిస్తారు. చాలా హోప్స్ పెట్టుకొని వాళ్ళ మీద ఎక్కువ హోప్స్ పెట్టినందుకే ఇంత వచ్చినాయేమో. So I thank to Aksharasri management.
వాళ్ళ పేరెంట్స్ కూడా మనతో పాటు ఉన్నారు, తల్లిదండ్రులు. మీరు చెప్పండి అమ్మా, అంటే మీ అమ్మాయి ఈ విధంగా ఎన్ని మార్క్స్ వస్తాయని మీరు ఎక్స్పెక్ట్ చేశారా?
సార్, స్టార్టింగ్ నుండి సపోర్టింగ్ అయితే చాలా బాగా చేశారు స్కూల్ వాళ్ళందరికీ. ఫస్ట్ వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. మనకి ఎంత భయం ఉన్నిందంటే పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్ నుండి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ అంటే ఆడపిల్లల్ని వదలాలంటే కొంచెం భయం అయితే ఉన్నింది సార్. అది స్టార్ట్ అయినాక మాకు ఇంత కూడా భయం లేకున్నట్టు దగ్గర ఉండి ఇ- ఇంటికి ము- తలిపినారా అని కాల్ చేసి మరీ అడుగుతున్నవారు. చాలా హ్యాపీ అయింది సార్. మాకు ఇంత కూడా భయం లేదు. ప్రతి ఒక్క సబ్జెక్ట్ని బాగా వాళ్ళకి ఏ దాంట్లో మైనస్ అవుతారో అది మరీ తి- తిద్ది తీడి చెప్పినారు. చాలా హ్యాపీ అయింది సార్, చాలా హ్యాపీ.
ఒక సక్సెస్ఫుల్ పేరెంట్గా మీరు వేరే పేరెంట్స్కి ఏం మెసేజ్ ఇస్తారు? ఈ
సార్, అక్షరశ్రీ చాలా బాగుంది సార్. నా టెన్త్ అని కాదు, ఈవెన్ నర్సరీ నుండి చాలా బాగా చూ- చూసుకుంటారు పిల్లల్ని. Not only education sir, first of all కల్చర్లో అది చాలా బాగుంది సార్. ఎలా ఉండాల క్ర క్రమశిక్షణ పిల్లలకి. నాకు యాక్చువల్గా తెలుగు అంతగా రాదు. క్రమశిక్షణ చాలా బాగుంది, ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుంది. Thanks to Aksharasri.
Sir మీరు చెప్పండి, మీ అమ్మాయికి ఎన్ని మార్క్స్ వచ్చాయి అండ్ మీరు ఎక్స్పెక్ట్ చేశారా? చూడడానికి చాలా హ్యాపీగా అయితే కనిపిస్తా ఉన్నారు మీరు. చెప్పండి, ఎన్ని మార్క్స్ వచ్చాయి?
మా అమ్మాయికి ఐదు వందల తొంభై ఐదు వచ్చింది. యాక్చువల్గా మా అమ్మాయి టార్గెట్ కూడా రోజు చెప్తా ఉంటుంది, ఐదు వందల తొంభై ఐదునే రావాలని చెప్తా ఉంది. ఇంకో రెండు మార్కులు ఎక్కువ తెచ్చింటే కూడా బాగుండేది. కానీ నా బిడ్డ ఎంతైతే అనుకునిందో అంతే తెచ్చింది. యాక్చువల్గా చెప్తే నా బిడ్డ గతంలో అంటే ఆరు ఏడో తరగతి బయట వేరే స్కూల్లో చదివింది. అక్కడ నాకు చెప్పింది, నాన్న నాకు స్కూల్లో ఎడ్యుకేషన్ సరిగా చెప్పట్లేదు అన్నప్పుడు నేను చెప్ అనుకున్నాను నా బిడ్డకు మంచి చదువు ఇవ్వాలని నేను అక్షరశ్రీ యాజమాన్యంలో చేర్పించాను. వాళ్ళ కృషి వల్ల, వాళ్ళ మేనేజ్మెంట్ మరియు అధ్యాపకుల టీచర్స్ కృషి వల్లనే ఈరోజు నా బిడ్డ ఐదు వందల తొంభై ఐదు తెచ్చుకునేది. ఎంతైతే తెచ్చుకోవాలనుకుందో అంతే తెచ్చుకునేది నా బిడ్డ. నాకు చాలా సంతోషం ఉంది. ఆమె తెచ్చుకునేందుకు సహ ఇంత సహకరిస్తున్న యాజమాన్యానికి నా కృతజ్ఞతలు. Thank you.
Yes, నువ్వు అనుకుని సాధించావు కదమ్మా, ఎట్లుంది నీ ఫీలింగ్, ఎలా ఉంది? అసలు టార్గెట్ పెట్టుకున్నావా ఫైవ్ నైంటీ ఫైవ్ అని? ఓకే,
సార్ నా పేరు సంజన. నేను ఫైవ్ నైంటీ ఫైవ్ తెచ్చుకున్నాను. మై నా target five ninety five sir. Five ninety five తెచ్చుకున్నాను సార్. చాలా కష్టపడి తెచ్చుకున్నాను.
పేరెంట్స్ సపోర్ట్ చేశారా?
ఎస్ సార్.
స్కూల్లో ఎవరు సపోర్ట్ చేశారు బాగా?
స్కూల్లో all teachers sir.
Favourite teacher ఎవరు?
Favourite teacher అంద అందరూ కృషిస్తారు.
అందరూ ఫేవరెటేనా?
Yes sir.
Very good. Yes, అయితే ఇక్కడ విద్యార్థులు అయితేనేమి, తల్లిదండ్రులు అయితేనేమి, మేనేజ్మెంట్ అయితేనేమి చాలా ఉత్సాహం అయితే కనిపిస్తూ ఉంది. ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై ఏడు మార్కులు సాధించి ఈ యొక్క అలాగే పాఠశాల యొక్క పాస్ పర్సంటేజ్ కూడా గతంలో ఎప్పుడూ లేని లేని విధంగా వందకు వంద శాతం పాస్ పర్సంటేజ్ రావడం కూడా మనకు ఎంతో హర్షం వ్యక్తం చేశారు ఈ యొక్క స్కూల్ కరెస్పాండెంట్ ట్రెజరర్ మేఘనాథ్ రెడ్డి గారు. కెమెరా పర్సన్ చరణ్తో రాజారంగ, CR NEWS.
నిన్న భారతదేశంలో కశ్మీర్లోని పహల్గాంలో అతి కిరాతకంగా జరిగిన ఉగ్రదాడి వల్ల చంపబడినారు ముప్పై మంది అమాయక ప్రజలు. సో వాటిని తీవ్రంగా ఖండిస్తూ అక్షరశ్రీ పాఠశాల యాజమాన్యం, పేరెంట్స్, మరి విద్యార్థులు అందరూ సంతాపం ప్రకటిస్తున్నాం. సో వారి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాం. Thank you.